నేను మీ YERRAGUNTLA BALAJI ఆలయ వ్యవస్థాపకుని. ఈ నెల 29, 30 వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయానికి వచ్చే భక్తులకు అసౌకర్యం కలిగించకుండా సౌకర్యార్థము రోడ్డుకి ఇరువైపులు ఉన్నటువంటి ముళ్ళ చెట్లను, పిచ్చి మొక్కలను జేసీబీ సహాయంతో తీసివేయడం జరుగుతుంది. ఈరోజు ఉదయం నుండి ఈ వరకు, రేపు కూడా ఉంటుంది అనుకుంటాను. మరియు డోజర్ పెట్టి చేయాల్సింది వస్తుంది. ఇది ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. ఇరుపక్కల పొలాలు ఉన్నారు కానీ వాళ్ళు రైతులు, దీనికేమి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి కంపల్సరీ ఈ రోడ్డు మీద ఉన్నటువంటి అటుపక్క ఇటుపక్క ఉన్నటువంటి ముళ్ళ కంపలను, ముళ్ళ చెట్లను, చెత్త చెట్లను తీసివేయాల్సిన సందర్భం ఎంతైనా ఉంది. కాబట్టి శ్రమ కోర్చి డబ్బులు ఖర్చు పెట్టి చేయించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు ఉదయం నుండి చేయిస్తున్నాం, రేపు కూడా ఉంటుంది. ఆ రోడ్డు సైడ్ ఉన్నటువంటి కంప చెట్లను, గుడి ప్రాంగణం, గుడి ముందర కాంపౌండ్ ముందర ఉన్నటువంటి ఈ కంప చెట్లను తీసేయాల్సి ఉంటుంది. దేవాలయం కట్టిన తర్వాత ఇటువంటి కష్ట నష్టాలు భరించాల్సింది వస్తుంది. కానీ గుడికి వైకుంఠ ఏకాదశికి వచ్చే భక్తులు చూడండి, అభివృద్ధి చూడండి, ఈ కార్యక్రమాలు చూడండి. టికెట్లు ఎంత పెట్టారే అంత పెట్టారు అనుకోకుండా తమకు తోచిన విరాళాలు ఇచ్చి ఈ ఆలయం మీది, ఈ ఆలయం అభివృద్ధి మీది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ చేయూతనిస్తే ఈ ఆలయం ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆలయ వ్యవస్థాపకునిగా మరియు కడప జిల్లా ఆలయాల పరిరక్షణ కమిటీ చైర్మన్గా విన్నవిస్తున్నాను. మరియు రాజగోపుర నిర్మాణం ఇప్పటికి 20 అడుగులు రాతి గోపురం అయిపోయింది. మరియు 40 అడుగుల ఇటుకతో కట్టాల్సి వస్తుంది.
ఈ ఎర్ర ఇటుకలే కట్టాలి, తెల్ల ఇటుకలు కట్టడానికి వీల్లేదు. ఈ ఎర్ర ఇటుకలు 4-5 చోట్ల ఎంక్వైరీ చేస్తే ఇటుక 8 రూపాయల చొప్పున గుడికి చేర్చంగా చెన్నూరు సుబ్బారెడ్డిని ఇటుకల వ్యాపారి లాస్ట్ ఫైనల్గా చెప్పారు. బాగున్నాయి ఇటుకలు అని చెప్పారు. కావున ఈ రాజగోపురానికి దాదాపు 40-50 వేలు ఇటుకలు పడతాయి. ఒక్కొక్క ఇటుక 8 రూపాయలు పడుతుంది. కావున భక్తాదులు, మీకు ఆల్రెడీ మెసేజ్ పెడుతున్నాను, గ్రూప్లో పెట్టాను. తమకు ఎన్ని తోస్తే అన్ని, 500 ఇటుకలు అయితే 500, 1000 ఇటుకలు అయితే 1000 ఇటుకలకు డైరెక్ట్గా మీరు వ్యవస్థ ఆ సుబ్బారెడ్డి గారికి, ఇటుకలు తయారు చేసే వ్యక్తికి నేను నంబరు పెట్టాను గ్రూప్లో, వారికి మీరు పంపించి ఆ స్క్రీన్ షాట్ నాకు పంపిస్తే నేను నోట్ చేసుకుంటాను. ఈ రాజగోపురంలో తమ వంతు కృషిగా మీరు చేయూతనిస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. దీనికి దాదాపు 1000 పాటికి బ్యాగులు సిమెంటు, 3 టన్నుల స్టీలు పడుతుంది. స్టీలు నేను ఆల్రెడీ ప్రొక్యూర్ చేసి పెట్టాను. ఇటుకలు 40-50 వేలు పడతాయి కాబట్టి తమ వంతు కృషిగా ఇటుకలను ఇవ్వాలని మనవి చేస్తున్నాను. నమో వెంకటేశాయ, నమో నారాయణాయ.
ఓం నమో వెంకటేశాయ. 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 ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.